తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి కదిరి నియోజకవర్గ మహానాడు సందర్భంగా ఇక్కడ మనకు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు అంజనప్ప గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ పరిశీలకులు సోదరులు వహీద్ గారికి, అంతే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచర నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి మా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు నేర్చుకోగలిగిన వాడే రాణించగలుగుతాడు. ఎప్పటికప్పుడు ఓపెన్ మైండ్తో, అంటే ఏ మనిషికి ఏదైనా కూడా వినడానికి ఆలోచన ఉన్నటువంటి వాడు వినడానికి ఓపెన్ మైండ్తో వినడానికి నేర్చుకోగలిగినటువంటి వాడు, స్వీకరించగలిగినటువంటి వాడే నాయకుడిగా తయారవుతాడు. అవకాశాలు అనేది మామూలుగా నియోజకవర్గ రాజకీయాలు చూస్తే ఈ వేదిక మీద నాతో పాటు రాజకీయాలు చేసినటువంటి వాళ్ళు, నాకంటే సీనియర్ కూడా ఇప్పుడు వైస్ చైర్మన్ రాజశేఖర్ నాకంటే కూడా సీనియర్. గతంలో కూడా బాధపడుతూ ఉండొచ్చు, మాకు అవకాశాలు ఇవ్వలేదని చెప్పి. మాకు ఎప్పుడు ఎవరి మీద వ్యక్తిగత కోపం లేదు, ఆ రోజు కూడా లేదు, ఈ రోజు కూడా లేదు, అక్కడ వ్యక్తిగత ప్రేమ కూడా లేదు. మా పార్టీ వాడు, మా పార్టీ సైనికులు, అవకాశం వస్తే నిలబెట్టుకోవాలా, ఇదే ఆలోచనతోనే పనిచేస్తాం. కానీ వ్యక్తిగత కోపద్వేషాలకు ఎప్పుడు కూడా తావు ఉండనటువంటి నాయకత్వమే ఈ నియోజకవర్గంలో ఉందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమర్థవంతమైనటువంటి నాయకుడిని, పనిచేసేటువంటి వాళ్ళని, పార్టీ పట్ల, మా నాయకత్వం పట్ల నిబద్ధత కలిగినటువంటి వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని చెప్పడానికే మేము ఈ రకమైనటువంటి కార్యక్రమాల్లో ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆయన నన్ను అడగలేదు, నేనే ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి గతంలో కూడా మనిషికి చెప్పిన ఆ రోజు ఆయన అర్థం కాల. ఎందుకంటే బహుశా నా దగ్గర కూడా ఆ నేర్పరితనం కొరవడింది ఆ రోజుల్లో, అనుభవం రాయడంతో చెప్పేదాంట్లో నాకు స్కిల్స్ లేకపోయినాయి. మా అంజనప్పన్న మీరు ఇంత మాత్రం రావాలంటున్నాడు. మీకు ఈరోజు చెప్తున్నా, గడిచిన పది సంవత్సరాల్లో కూడా మేము అధికారంలో లేకపోయినా, ఇబ్బందుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ప్రతి పార్టీ కార్యక్రమంలో కూడా సింహభాగం కదిరి నాయక కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నిర్వహించినారు అనేది వాస్తవం అని మీకు తెలియజెప్తున్నా. మళ్ళీ కూడా ఒకసారి నిరూపించుకుంటామని చెప్పేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలము జిల్లా మహానాడే కాదు, కడపలో జరుగుతున్నటువంటి మహానాడు కూడా మా కదిరి అనేది నిరూపించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తద్వారా పార్టీ అభివృద్ధి.
కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కానీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని కానీ బలపరిచే దిశగానే మా ఆలోచనలు కానీ అడుగులు కానీ ఉంటాయని చెప్పేసి కదిరి మహానాడు సందర్భంగా మరొకసారి తీర్మానం చేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు. పేరు మీద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా లేదా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజున ప్రజల్లో ఇంకా మహిళల్లో ఆలోచన ఉంది, డబ్బులే డైరెక్ట్ గా వస్తే మంచిదంటే దానికి అనుగుణంగానే ఈ రోజు దీపం పథకం టూ కింద డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుందంటే ఎప్పటికప్పుడు ప్రజల ఆలోచన విధానం, ప్రజల అభిష్టాలే నెరవేర్చేటువంటి ప్రభుత్వం మీ ముందుందనేది ప్రజలకు తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఐదు సంవత్సరాల కాలంలో గంపడంటే గంపడు మన్ను రోడ్డుకైనటువంటి పరిస్థితి, గుంతలమైనటువంటి రహదారులు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ? రాగానే ప్రతి నియోజకవర్గంలో పాతి కోట్లు కేటాయించేసి అన్ని గ్రామాల రహదారులను తీర్చిదిద్దినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎక్కడ ఒకసారి తెలియజెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మైనారిటీ సోదరులు ఎప్పుడు కూడా మైనారిటీ సోదరులు మన ఎన్నికలప్పుడు కూడా నేను మాట్లాడిన వాహిద్ భాయ్ కూడా ఉన్నాడు మైనారిటీ ఆయన కూడా కేంద్ర కేంద్ర మాజీ మంత్రి కూడా చెప్పిన, जो हमारे को वोट देना चाहते हैं, दिल से मोहब्बत करते हैं मुसलमान, वो जरूर वोट देना है हमारे को। जो जिसने हमारे को वोट नहीं देना चाह रहे उसका बहाना है ये पार्टी भाजपा से है। आज भी भाजपा देने का वेलफेयर को लेने के लिए तैयार है, पेंशन लेने के लिए तैयार है, हर चीज लेने को तैयार है, लेकिन वोट देने को तो भाजपा सामने आ रहा है। ఈ రకమైనటువంటి విధానాన్ని ముస్లిం సోదరులు కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంలో మీరు ముందుండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఒక కుటుంబానికో ఒక కులానికో పరిమితం కాదు. మనం అధికారంలోకి వచ్చినాం. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కూడా అర్హులంటే పెన్షన్లు ఇస్తున్నాం, అర్హులంటే ఇల్లు ఇస్తున్నాం, వాళ్ళ ఊర్లకు రోడ్లు వేస్తున్నాం, నీళ్లు ఇస్తున్నాం. మీరు ఈ రోజున గమనిస్తే ఎండాకాలము మొదలవ్వడానికి ఒక నెల రోజుల ముందే మన నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఎంపీడీఓ కూడా పిలిచి, ఎస్సీ ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ పిలిచి ప్రతి మండల గ్రాంట్లో కూడా పూర్తి స్థాయిలో తాగునీటి కేటాయించమని మీరు అడగంగానే బోర్లు వేసేటువంటి కార్యక్రమం గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడైనా జరిగిందా అని చెప్పేసి గుండెల మీద చేసుకుని వాళ్ళని ఆలోచన చేసుకోమంటాడు. అంతేకాదు, ఇందాక సోదరులు చెప్పినారు, ఎన్నికలప్పుడు మాత్రమే కనపడేటువంటి నాయకత్వం, మసిపూసి మారేడు చేయడానికి చేసేటువంటి నాయకత్వం, ఒక మిస్కాన్సెప్షన్తో పాలిటిక్స్ వస్తూ ఉన్నారు. నిన్నటి రోజున ఒక వార్తా ఛానల్ విలేకరులను ఇంటర్వ్యూ అడుగుతున్నాను, మీరు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ రూపురేఖలు లేకుండా తొక్కి పడేసినారని చెప్తా ఉంటే, ఈ ప్రపంచంలో ఒకరిని తొక్కేంత శక్తిమంతులు మనుషులైతే కాదు. వాళ్ళు చేసే స్వయం కృతాపరాధాలు, వాళ్ళు ఎన్నుకునేటువంటి నాయకత్వం, నాయకత్వం లేమి అనేది వాళ్ళని వెంటాడుతూ ఉంది. కేవలం డబ్బు పెడితే, మతాన్ని చూపిస్తే ఎన్నికల్లో గెలిచేస్తామనే ఆలోచనతో రాజకీయాలకు వచ్చి గెలిస్తే డబ్బులు దండుకుందాం, గెలిస్తే మనం మళ్ళీ ఉంటాం, గెలవకపోతే పారిపోదాం, గెలిస్తే కూడా ప్రజా సేవ ఏం అవసరం లేదు, కేవలం వాళ్ళ స్వప్రయోజనాల కోసం అప్పులో సప్పులో చేసుకొని ఎన్నికల్లో పోటీ చేసి ఎన్నికల్లో ఓడిపోతే అప్పులో ఎట్టబడతారని చెప్పేసి పారిపోయేటువంటి నాయకత్వం ఉంటే పార్టీ బతుకు కదిరిలో వైఎస్ఆర్సీపీ పార్టీ బతుకు మాదిరిగా ఉంటుందనేది వాస్తవం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. నాయకత్వానికి మిగతా పార్టీల నాయకత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం, తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం కానీ నాయకత్వం కానీ నేర్చుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఎదిగితే ఇది నిరంతర ప్రక్రియ. తెలుగుదేశం పార్టీ మా కుటుంబం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా కుటుంబ సభ్యులనే ఆలోచనతోనే ప్రజాసేవే పరమావధిగా పనిచేసేటువంటి నాయకత్వమే తెలుగుదేశం పార్టీలో పది కాలాల పాటు ఉంటూ వస్తుంది. కానీ అందులో భాగంగానే మనం రెండు సార్లు ఓడిపోయినా మూడోసారి కూడా మళ్ళీ నాలుగోసారి కూడా మన ఇంటికి బీ ఫామ్ ఇచ్చి ఈ రోజున మనల్ని తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు చేసినారంటే అది మన మన పార్టీలో నాయకత్వం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి కమిట్మెంట్, పార్టీ పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంట్, ప్రాంతం పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంట్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున వేరే పార్టీలో మీరు ఐదేళ్ల పాటు చూసినారు అధికారంలో, అధికారంలో వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేగా వాళ్ళే ఉన్నారు. మీరు నిజంగా ఆలోచన చేసి చెప్పండి, ఇక్కడ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొద్దిమంది ఉండి ఉండొచ్చు. ఐదేళ్ల కాలంలో మీకు ఒక మీటింగ్ ఎప్పుడైనా పిలిచి ఈ ప్రాంతంలో ఏం జరుగుతుంది, మీకు ఏం పరిస్థితి అని కార్యకర్తలు ఎప్పుడైనా మాట్లాడించినటువంటి పాలకులు కానీ పార్టీకి కానీ నడపడం విధానం కానీ ఎప్పుడైనా ఉందా గత ఐదేళ్లలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ పదమూడు నెలల్లో దాదాపు నేను వ్యక్తిగతంగా ఇరవై మీటింగ్ల పైన అటెండ్ అయిన కార్యకర్తలతో ఎప్పుడు కూడా మిమ్మల్ని విస్మరించరా. మిమ్మల్ని సెల్ఫోన్ తీసుకుని నేను కొడతాను, ప్రజలకు పలకరించండి, మీరు మీటింగ్లు పెట్టుకోండి, అధికారులతో మాట్లాడండి. మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను ఈ వేదిక మీద నుంచి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చాలా స్పష్టంగా ఉంది. పొలిటికల్ గవర్నెన్స్ వల్ల రాజకీయ నాయకులకు ఉన్నటువంటి విచక్షణమైనటువంటి అధికారాల్ని వినియోగించుకునే దిశగానే పరిపాలన కొనసాగాల. పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు చెప్పేటువంటి ఆలోచన మేరకే అధికారులు కూడా నడుచుకోవాలనే విధానంతోనే పరిపాలన కొనసాగించాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కొనసాగిస్తున్నారు. అందుకు అనుగుణంగానే నిన్నటి రోజున నేను మండల పార్టీ మీటింగ్ లో కూడా తెలియజెప్తూ వస్తున్నాను, అధికారులకు కూడా పిలిపించినాను. మీరు ప్రతి నెల గ్రామ కమిటీల మీటింగ్ పెట్టుకొని, బూత్ కమిటీ మీటింగ్ పెట్టుకొని, మండల కమిటీ మీటింగ్ పెట్టుకున్న రోజున ఆ మండలం అధికారులందరినీ కూడా మీ మీటింగ్ లో హాజరయ్యే రకంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్పినాము. మీకేమైనా సమస్యలు ఉన్నా లేదంటే మీరు ఏదైనా సలహాలు ఇచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా అమలు చేసేటువంటి విధానంలోనే భవిష్యత్తులో కూడా పరిపాలన మీరు చేసుకోవాలి, అది మీరు తప్పిదాలే ఉన్నాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజెప్తాము. నాకు ఈ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త గురించి తెలుసు, ప్రతి బూత్ గురించి తెలుసు. చిన్న చిన్న విషయాల్లో అపోహలు పడుతూ ఉంటారు. నాయకులకు అభద్రతా భావం ఎక్కువ. మా ఫారూక్ భాయ్ ఏమో నాకేదో ఇయ్యలేదంటాడు, ఇంకోరేమో నాకేమీ ఇయ్యలేదంటాడు. ఐదేళ్ళు అధికారం ఉంది, ఐదేళ్ళు కాదు ఈరోజు చెప్తున్నా, ఇంకో పదేళ్ల పాటు కూటమి ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. పాపం జగన్మోహన్ రెడ్డికి ఊపిరాడగా అసలు మామూలుగా ఎవరైనా అప్పుల ఊబిలో కూరుకుపోయే కూరుకుపోయే వాళ్ళని చూసినాం, కష్టాల కడల్లో కొట్టుకుపోయే వాళ్ళని చూసినాం. మద్య నిషేధం పేరు మీద మద్యం వ్యాపారం చేసి మద్యం కుంభకోణంలో రాజకీయ చావు చచ్చేటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది వాస్తవమని మీకు అందరికీ కూడా తెలియజెప్తాను. వాళ్ళ నాయన అధికారంలో ఉంటే నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి ఆధారాలతో సహా కోర్టు కేసులు ఎదుర్కొంటున్నాడు. ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి అయితే దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ముడుపులు ఆయన ప్యాలెస్ ముట్టినట్లు ఆధారాలతో సహా సేకరించి సిటీ ఈ రోజున ఛార్జ్ షీట్ వేయడానికి, ఆయన అరెస్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉందనేది వాస్తవమని మీరందరికీ కూడా తెలియజేస్తాను. అటువంటి నాయకత్వం కాదు మన దగ్గర ఉన్నది, అటువంటి పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. ఇదొక నిరంతర నదీ ప్రవాహం, జీవనది ఇది. ఇది మామూలు చిత్రావతి రివర్ మాదిరి కాదు ఇది, ఇది కృష్ణా నది, ఇది గోదావరి నది. నిరంతరం నీళ్లు ఉంటాయి, నిరంతరం ప్రజాసేవ ఈ పార్టీకి ఉంటుంది అనేది మీరందరూ గ్రహించుకోమంటున్నారు. కాబట్టి కష్టపడిన ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది, కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం, కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి గౌరవం దక్కుతుందనే ఆలోచనతోనే మీరందరూ కూడా ప్రజా జీవనంలో అలవర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అటువంటి ఆలోచనలో మార్పు రాకపోతే మాత్రం వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలే మనం కూడా చవి చూడాల్సి వస్తుంది అనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించుకోమని చెప్పేసి మహానాడు నియోజకవర్గ మహానాడు సందర్భంగా ప్రతి కార్యకర్తకు నాయకుడు కూడా తెలియజెప్తున్నారు. మనలో మార్పు రావాలా, అధికారం ఉన్నప్పుడు మరింత తగ్గల్లా, మరింత ఒద్దిగ్గా ఉండాలా, మరింత ఎక్కువ సమయం ప్రజలకు కేటాయించాలా. ప్రజలకు మంచి జరిగితేనే మనల్ని ఆదరిస్తారు, ప్రజలకు మంచి చేస్తేనే నాయకత్వాన్ని బలపరుస్తారు. సంవత్సరాల్లో మనము అనేక రకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మామూలుగా అదృష్టవంతులు అని చెప్పేసి వక్తలు చెప్తున్నారు ఈ నియోజకవర్గంలో. నిజంగా చెప్తున్నా, మనసున్న మనిషిగా చెప్తున్నా, మా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడినన్ని కష్టాలు నాకు తెలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త పడి.
దీని చరిత్ర ఏమంటే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఇక్కడ అలయన్స్ పార్టీలో భాగంగా ఆ రోజున బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. ఆ రోజున కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిర్లక్ష్యానికి గురైనామని చెప్పేసి భావనతోనే వాళ్ళు ఉన్నారు. మా పార్టీ నాయకుడు లేడనే ఒక ఆలోచనతోనే ఉన్నారు. తదుపరి రెండు వేల నాలుగులో అధికారాన్ని కోల్పోయాం. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో అధికారం వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. నిరంతరం రాష్ట్ర విభజన సమస్య వెంటాడుతూనే ఉంది. వాళ్ళకి ఏదైనా గ్రామంలో వాళ్ళు చెప్పినటువంటి మాటలు నెరవేర్చలేనటువంటి పరిస్థితులు నెట్టివేయబడ్డారు. రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి నా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏముందిలే మన దగ్గర కౌన్సిలర్గా చేసినటువంటి వ్యక్తి ఈయన ఓట్లు ఎవరేస్తారనే ఒక నిర్లక్ష్య ధోరణితో, అహంకారపూరితమైనటువంటి ఆలోచనతో, నేను చేసిన తప్పిదంతో మళ్ళీ ఒకసారి కార్యకర్తలు ఐదు సంవత్సరాల పాటు నిర్లక్ష్యానికి, అనేక రకమైనటువంటి అవమానాలకి, ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మళ్ళీ ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరంతరము పోరాడుతూనే మహిళలు ఉన్నారు ఇక్కడ, ఇక్కడ అమ్మ కూడా ఉంది, పోలీసులు ఆడి దెబ్బలు కూడా తిన్నారు ఆడవాళ్ళు. ఇంత కష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి కార్యకర్తలు నాకు తెలిసి ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేరనేది వాస్తవమనే నేను నమ్ముతా ఉన్నాను. ఎవరైనా వాళ్ళ వాళ్ళ ఫ్యాక్షన్ రీత్యా హత్యలు చేసుకోండొచ్చు, లేదంటే కొట్లాడుకోండొచ్చు, కానీ పార్టీ కోసం, పార్టీ జెండా కోసం, పార్టీ నాయకుడు నమ్మినటువంటి సిద్ధాంతం కోసం, పార్టీ మనుగడ కోసం, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కోసం కట్టుబడి రోడ్డెక్కి పోలీసులతో దెబ్బతిన్నటువంటి ఏకైక నియోజకవర్గం కదిరి నియోజకవర్గం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఈ మహానాడు నుంచి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాను. ఇక అక్కడి నుంచి వస్తే మనకు అధికారం వచ్చి పదకొండు నెలలు అయింది. ఈ పదకొండు నెలల కాలంలో మామూలుగా సాంప్రదాయబద్ధమైనటువంటి రాజకీయాలు మీరు అందరూ కూడా మూసలోనే పోతా ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. నేను ఈ మినీ మహానాడు పెట్టే కంటే ముందే అన్ని మండలాల మీటింగ్ పెట్టినాం, టౌన్ మీటింగ్ కూడా పెట్టినాం, మీతో మాట్లాడినాం, అధికారులతో మాట్లాడించాం. ఇంకా సమస్యలు ఉంటాయి, సమస్యలు తీర్పు నిరంతరం అది అదొక ప్రక్రియ. రాజకీయ జీవితంలో సమస్యలు అనేది ఎప్పటికప్పుడు, అవసరాలు అనేది ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొని వస్తూనే ఉంటాయి. వాటిని ఎదుర్కొని సమస్యలను పరిష్కారం చేసుకొని ముందుకు పోవడమే నాయకత్వం అనేది మనం అందరం గుర్తెరగాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. అధికారం వస్తానే ఒక ఇద్దరు ముగ్గురు మండల పార్టీ కన్వీనర్లు ఈరోజు మహానాడుకు రాలా, దౌర్భాగ్యమైన పరిస్థితి. ఖచ్చితంగా వాళ్ళని సీరియస్గానే తీసుకుంటాం. మహానాడు కంటే బృహత్తరమైనటువంటి కార్యక్రమము పార్టీకి ఏం లేదు, ఇది ఒక బాధ్యత. ఎంతోమంది త్యాగాలతో మనం ఈ వేదిక మీద కూర్చున్నాం. మన పై నుంచి ఊడిపడి పైన కూర్చోలే, ఇక్కడ వాళ్ళందరూ త్యాగం చేసి మనల్ని ఇక్కడ కూర్చోబెట్టుంటారు వాళ్ళు కష్టపడి. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి, రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మీరు కమిటీలు చేసుకోవడమే కాదు, గ్రామ కమిటీలో మీటింగ్ జరగాలి, బూత్ కమిటీ మీటింగ్ జరగాలి, మండల పార్టీ మీటింగ్ జరగాలి, టౌన్ మీటింగ్ జరగాలి. పదవులు కావాలని చెప్పేసి పోటీ పడతారు కానీ, గౌరవం కావాలని పోటీ పడతారు కానీ, బాధ్యతలను విస్మరించేటువంటి పరిస్థితుల్లో మనం నెట్టివేయబడతా ఉన్నాము. మీరు అందరూ గమనించుకోండి అని చెప్పి తెలియజేస్తాను. రాజకీయం అంటే పూల పాన్పు కాదు, ముళ్ళదారేది, ముళ్ళ కిరీటం ఇది. సవాళ్ళు ఎదుర్కోవడానికైనా, సమస్యలు పరిష్కారం చేయడానికైనా మనకు గుండె నిమ్మలము, వాళ్ళందరి మీద ప్రేమ, ప్రజల మీద ప్రేమ, నీ ప్రాంతం మీద ప్రేమ ఉంటే మాత్రమే అది పూల పాన్పుగా మనకు కనబడుతుంది. ఆ రకమైనటువంటి సంతోషాన్ని, సుఖాన్ని ఇస్తుందని కూడా నాయకులు ఈ సందర్భంగా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే పదకొండేళ్ళు నేను గమనించినటువంటి వాస్తవాలు ఇవన్నీ. మీరెవరు మీటింగ్లు పెట్టుకోవడంలా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పేరు మీద అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకుపోవడంలో మన సైన్యం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ సైన్యం, మనం వెనకబడి ఉన్నామనేది వాస్తవమని మీరందరూ గ్రహించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇచ్చినటువంటి మాట మూడు వేల రూపాయలు పెన్షన్ చేయిస్తానని చెప్పేసి ఐదేళ్ల పాటు నెట్టుకుంటూ పోతూ పెంచుకుంటూనే పోతాను. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇచ్చినటువంటి మాట కట్టుబడి మూడు నెలల ముందు మాట ఇచ్చిన అని చెప్పేసి ఆ మూడు నెలలకు కూడా వెయ్యి రూపాయలు లెక్కన కలిపి మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు అధికారంలోకి వచ్చిన మొదటి ఒకటో తారీఖు డబ్బులు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎక్కడ గట్టిగా మాట్లాడాలా మీరు గ్రామాల్లో అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. కానీ నాయకులు కానీ కొత్త కాదు. మన ఇరవై ఐదు సంవత్సరాల నా రాజకీయ జీవితమైనా మీరు ఒకసారి గదిలో చూస్తే నిరంతరము ఆటుపోటు, సంక్షోభము, అపవాదులు, అవహేళనకు గురవుతూనే వచ్చినాం. నాకు తెలిసి ఈ ఇరవై సార్లు చేసినటువంటి మహానాడులో మనందరము సంతోషంగా ఒక అధికార హోదాలో నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి మహానాడు ఇదే అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మీరు ఒకసారి గమనిస్తే తెలుగుదేశం పార్టీ అనేది ఒక యూనివర్సిటీ. ఇందాకే చెప్పిన మన నియోజకవర్గంలో కూడా, లేదంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని చూసినా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ ప్రోడక్టే, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా తెలుగుదేశం పార్టీ ప్రోడక్టే. మనందరూ మళ్ళొకసారి సింహావలోకనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు నాకు కూడా ఓటాకు లేదు, నాయకుడుగా నేను కూడా ఆయన చూడలేదు, ఒక సినిమా హీరోగానే చూసినాను.
మాకు ఓటు హక్కు లేనప్పుడు ఏర్పడినటువంటి పార్టీ మమ్మల్ని ఈ రోజు ఒక స్థాయి నాయకులుగా తీర్చిదిద్దిందంటే అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, తెలుగుదేశం పార్టీ ఘనతని మీ అందరికీ కూడా తెలియజేస్తాము. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా పదమానం ఎదిగినటువంటి ఎదిగేటువంటి అవకాశాలు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బట్టలు బోర్లు లెక్కేసుకునేటువంటి వ్యక్తిని మన నియోజకవర్గంలో మంత్రిని చేసింది కూడా తెలుగుదేశం పార్టీనే. వాస్తవంగా ఒకసారి ఆలోచన చేసుకోండి సీనియర్ నాయకులు. ప్రస్తుత సమకాలీన రాజకీయాల్లో ఒకసారి మళ్ళీ బేరీ చేసుకోండి. మన ఇరవై సంవత్సరాల కాలం పాటు నేను కూడా బహిరంగ రాజకీయాలు చేస్తూ వస్తాను. ఇరవై సంవత్సరాల ముందు నా మీద చాలా సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఇరవై సంవత్సరాల ముందు ప్రసాద్ అనేవాడిని ఒక రాగా చూస్తుంటారు. ఈ ఇరవై సంవత్సరాల్లో ఎన్ని రకాలైనటువంటి మార్పులు మేము పెంపొందించుకున్నామో, ఏ రకమైనటువంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చిందో, నాయకత్వ లక్షణాల్లో మార్పు వచ్చినాయంటే ఇది మా తల్లిదండ్రులు ఇచ్చిన దానికంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు నాయకుడైనటువంటి జీవన విధానం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇంత సుశిక్షితమైనటువంటి సైనికులను తయారు చేసేటువంటి రాజకీయ పార్టీ భారతదేశంలో గతంలో లేదు, వర్తమానంలో లేదు, భవిష్యత్తులో రాదంటే నిజమని చెప్పేసి కూడా డంకా బజాయించి మళ్ళీ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున కార్యకర్తల గురించి ఆలోచన చేయగలిగినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల సంక్షేమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆసుపత్రి అవసరాలు వస్తే క్యాన్సర్ ఆసుపత్రికి హాస్పిటల్ కూడా సహాయం అందించగలిగినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. రక్తదానం అవసరమైతే కూడా ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే లేదా ఆపరేషన్ అవసరమైతే రక్తదానాన్ని చేసేటువంటి పరిస్థితులు కల్పించి రక్తాన్ని కూడా ఉచితంగా అందించగలిగినటువంటి సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనటువంటి ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల బిడ్డలు కానీ పేదవాళ్ళు కానీ ఎక్కడైనా బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే లేదా హత్యకు కానీ ఏదైనా నిరుపేద కుటుంబాలు ఇబ్బందులు కానీ గురవుతే వాళ్ళ బిడ్డల సంక్షేమానికి కానీ వాళ్ళ బిడ్డల విద్యని అభ్యసించడానికి కానీ తోడ్పాటు అందించగలిగినటువంటి ఏకైక పార్టీ రాజకీయ పార్టీ భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ మాత్రమే అనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే ఈ రోజున తెలుగుదేశం పార్టీ పునాదులు ఎంతో బలంగా ఉన్నాయి. నేను ఇందాక చెప్పిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నాయకత్వాన్ని నేను చూడాల. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము మెరుగులు దిద్దుకొని నాయకత్వం కొద్ది వరకు నిర్వహించుకోగలుగుతాము, పూర్తి స్థాయిలో కాకపోయినా. ఈ రోజున మనందరికీ కూడా చాలా మంది ఇంకా సీనియర్లు ఉన్నారు, నాకంటే సీనియర్లు కూడా వేదిక మీద ఉన్నారు. ఒక తరం అయిపోయింది, రెండో తరంలో మనం రాజకీయాలు చేస్తాము నారా చంద్రబాబు నాయుడు గారి రూపంలో, మూడో తరం నారా లోకేష్ బాబు గారి రూపంలో మన ముందుకు వచ్చేసింది. ఒక ఉప్పెనలాంటిగా రాజకీయాల్లో కొనసాగుతుంటాం.
అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆలోచన చేసుకోవడానికి ఆవిర్భావ దినోత్సవాన్ని ఎవరైతే మన పార్టీ ఆవిర్భావం ఫౌండర్ ఉన్నారో, వ్యవస్థాపకులు ఉన్నారో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకని మహానాడుగా నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితులు అందరిలో అవగాహన ఉందని చెప్పేసి నేను అనుకుంటాను. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే భారతదేశ రాజకీయాల్లో ఒక చరిత్ర, ఒక సంచలనం, ఒక పెనుమార్పు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కేవలం కొన్ని కుటుంబాలకి, కొన్ని కులాలకు పరిమితమైనటువంటి రాజ్యాధికారం, రాజకీయ అధికారం పేదవాళ్ళకి, చదువుకున్నటువంటి వాళ్ళకి, వెనుకబడిన వర్గాల వాళ్ళకి, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీల వరకు తీసుకోగలిగినటువంటి పరిస్థితులు కల్పించిందే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. ఆ ఆలోచన మొదలుపెట్టిండేదే పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనేది మనందరికీ తెలిసిండేది. అప్పటి మొదలైనటువంటి రాజకీయ పెనుమార్పు, అంతేకాకుండా అధికారం వస్తే వాళ్ళు సంపాదించుకోవడం, పెత్తనం చేసుకునేటువంటి పరిస్థితి నుంచి ప్రజల సంక్షేమం, పేదవాళ్ళ సంక్షేమం ఆలోచన చేయాలనే ఆలోచన మొదలుపెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే. అందుకు ఉదాహరణే కూడు ఊడు కూడు గుడ్డ ఇల్లు అనే నినాదంతో మొదలైనటువంటి తెలుగుదేశం పార్టీ పెన్షన్ మొదలుపెట్టింది. సామాజిక పెన్షన్ల ఆవిర్భావము నాంది పలికింది తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు. ఇల్లు కట్టించేదానికి రూపకల్పన జరిగింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే. అదేవిధంగా ప్రజలకు జనతా వస్త్రాలు ఇవ్వడం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే. మహిళలకు ఆస్తిలో సమాన హక్కులు కల్పించింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే. ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి ఒక రోగం పట్టే పట్టాలి వ్యవస్థ రూపేణ ఉన్నటువంటి పరిస్థితులకు మంగళహారతి పాడింది తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రకంగా ఉన్న సామాజిక విప్లవానికి నాంది పలికి నలభై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని మళ్ళీ నలభై నాలుగు వసంతంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా మనమందరూ కూడా దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో మొదలైనటువంటి పార్టీ అనేకమైనటువంటి ఒడిదుడుకులకు, సంక్షోభాలకు గురైనప్పుడల్లా, ఎంత పెద్ద ఎత్తున ఒడిదుడుకులకు గురైనా కానీ సంక్షోభానికి గురైతే దానికి రెట్టింపు స్థాయిలో మళ్ళీ పైకి లేచి నిలబడింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం, తెలుగుదేశం పార్టీ ప్రస్థానం అనేది మనమందరం గుర్తెరగాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ఉదాహరణే పంతొమ్మిది వందల ఎనభై మూడులో రామ్లాల్ అభిశంసన తర్వాత కొత్త చెరువులో మొదలైనటువంటి ఉద్యమం భారతదేశ రాజకీయాల్లోనే ఒక ముఖ్యమంత్రిని పదవి చేస్తే మళ్ళీ తిరిగి నిలబెట్టేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి పరిస్థితులు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగు ప్రజలకి సొంతమనే రకంగా నిరూపించినటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా మనం అందరూ గుర్తెరగాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.